హాయ్ అండి.
హాయ్ అండి.
జగన్మోహన్ రెడ్డి గారు దారుణమైన ఓటమి తర్వాత ఆయన మాట్లాడిన మాటలు ఆయన మానసిక స్థితి, ఆయన మానసిక పరిస్థితిని తెలియజేస్తున్నాయి. అంటే ఒక పిచ్చి పట్టిన వ్యక్తిలాగా ఆయన మాటలు. ఆయనే ఉంటున్నారంటే 5 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే మళ్ళీ 29 వచ్చేస్తే మనం గెలుస్తాం అంటున్నారు. అంటే ఈ 5 ఏళ్ళు కళ్ళు మూసుకోవటం ఏంటి, మళ్ళీ ఎలా గెలుస్తాడు? ఈయన చేసిన అరాచకాలకి 11 స్థానాలు ఇచ్చి తగిన విధంగా బుద్ధి చెప్పారు ప్రజలు. మళ్ళీ 5 సంవత్సరాలు ప్రజల కోసం పోరాటం చేస్తానని కానీ, ప్రజల పక్షాన నిలబడతానని కానీ, ప్రత్యేక హోదా కోసం పోరాడదామని కానీ ఇటువంటి సమస్యల గురించి మాట్లాడకుండా 5 సంవత్సరాలు కళ్ళు మూసుకుందాం, మళ్ళీ మనం అధికారంలోకి వద్దాం అంటాడు. ఏంటి ఈయన చేష్టలు, ఈయన ఆలోచన ఏంటి? మరి ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రజల్లోకి పాదయాత్ర చేస్తాను, నేను 11 స్థానాలతో ఓడిపోవటం వలన చాలామంది గుండాగి చనిపోయారు, వాళ్ళందరినీ ఓదార్చడం కోసం ఓదార్పు యాత్ర చేస్తానని చెప్పి మళ్ళీ కొత్త శవరాజకీయాలకి తెరలేపబోతున్నారు ఇప్పుడు. సార్, ప్రజలు నమ్ముతారా ఇటువంటిని? యాక్చువల్లీ ప్రజల్లో నుంచి కూడా ఈ వ్యతిరేకత ఒకటి వ్యక్తమవుతుంది. రా ప్రజల్లోకి యాత్ర చేస్తానంటున్నావు కదా, రా, ఎలా వస్తావో చూస్తాం. నువ్వు చేసిన హత్యలు, నువ్వు చేసిన అరాచకాలు, నువ్వు కుటుంబాలను సర్వనాశనం చేసిన కుటుంబాలు అందరూ నీ కోసం ఎదురు చూస్తున్నాయి. ఎలా వస్తావో, ఎలా యాత్ర చేస్తావో చూస్తాం అంటున్నారు ప్రజలు. ఏమంటారు దీని మీద?
ఇక్కడ ఒకటి గమనించాలండి, ప్రజలందరూ కూడా వాస్తవాలు తెలుసుకున్నారు. గతంలో తెలియక చేసిన తప్పుని సరిదిద్దుకోవాలి అనుకొని చాలా దృఢంగా నమ్ముతున్నారు. ఆ తప్పు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి 2019లో అధికారం ఇవ్వడం.
ఎస్
ఒక్క ఛాన్స్ అని అధికారం అడిగారు, అధికారం ఇచ్చాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి యొక్క స్వభావాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నారు జనాలు.
ఎస్
ఆయన స్వభావాన్ని తనకు తానే ప్రజలకు అర్థమయ్యే విధంగా చేసుకున్నాడు.
ఎస్
ఎక్కడా కూడా ఒక్కసారి కూడా క్షమాపణ గుణం లేకుండా, ఉపేక్షించకుండా సాధారణ ప్రజల దగ్గర నుంచి ప్రతిపక్ష నాయకుల వరకు ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టడం జరిగింది.
అవును.
అటువంటి వ్యక్తులు, అటువంటి సామాన్య ప్రజలు ఈరోజు మళ్ళీ ఊరుకుంటారంటారా? ప్రజల కోసం సేవ చేయమని అధికారం ఇచ్చినప్పటికీ మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టారు, అన్నా క్యాంటీన్లు తీసేశారు, మమ్మల్ని ఏ రకంగానూ ఇబ్బంది పెట్టకుండా లేని పరిస్థితి లేదు, అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఈరోజు మళ్ళీ ఏ విధంగా పాదయాత్ర చేస్తారు మీరు? ఈరోజు గడిచిన 5 ఏళ్లలో డాక్టర్ సుధాకర్ హత్య కానివ్వండి, దళితులకు సంబంధించి దాడులు కానివ్వండి, ఈరోజు వాళ్ళకి ఏం ప్రశ్న, వాళ్ళు అడిగే ప్రశ్నలకు ఏం సమాధానం చెబుతారు జగన్మోహన్ రెడ్డి గారు? పాదయాత్ర వాళ్ళ కుటుంబాల దగ్గర చేయగలరా? అంటే ఈరోజు జనాలు ఎవరు చచ్చిపోయారండి? ప్రజలు ఎవరు చనిపోయారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారని జనాలు చనిపోయారా? అంటే వాళ్ళ వాళ్ళ మనుషులే చనిపోయినట్ట? ప్రభుత్వంగా మీరు తీసుకున్న నిర్ణయాలకి
అసలు వాస్తవం ఏంటంటే ఒక్కళ్ళు కూడా గుండాకి చనిపోయిన వాళ్ళు లేరండి. సంతోషంగా ప్రజలు ఓట్లేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడని చెప్పి చచ్చిపోయాడు ఎవడండి రాష్ట్రంలో ఇప్పుడు?
గతంలో ఓదార్పు యాత్ర చూశారు కదండి మీరు, 2014 అప్పుడు ఓదార్పు యాత్ర చూశారు కదా, ఎవరెవరో చనిపోయారంటే వాళ్ళు ఎలా చనిపోయారో ఇప్పటికీ లెక్కలు లేవు.
అవును అవును అవును,
గుండెపోటుతో చనిపోయారు, వాళ్ళకి అనారోగ్య కారణాల వల్ల చనిపోయారు, ఆర్థిక పరిస్థితుల్లో చనిపోయారు, ఎలా చనిపోయారు లెక్కలేవు.
అవన్నీ వీళ్ళు అకౌంట్లో వేసుకున్నారు. అవును
మరి వీళ్ళైతే పరామర్శించని చెబుతున్నారు, దాంట్లో వాస్తవాలు ఎప్పటికీ నిగ్గుతేలలేదు.
అవును.
వాస్తవంగా వాళ్ళ మీద ప్రేమతో చనిపోయారా లేదా ఏదైనా వ్యక్తిగత కారణాల వల్ల చనిపోయారా ఇప్పటికీ లెక్క తెలియదు.
ఎవరండి, ఎవరి మీద ప్రేమతో ఎవరు చనిపోతున్నారండి?
ఇప్పుడు ఆ పరిస్థితులు
రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ లాంటి వ్యక్తులు చనిపోయినప్పుడే దేశంలో ఎవరు హఠాన్ మరణాలు ఎక్కడా లేవు.
లేవు. ఇంకొకటి
ఈ వైఎస్ రాజశేఖర రెడ్డికి జగన్మోహన్ రెడ్డి ఓడిపోతేనే జనాలు చనిపోతారా?
ఇక్కడ ఇంకోటి ముఖ్యంగా గమనించాల్సిందండి, 164 సీట్లు వచ్చాయండి. ఎంత వ్యతిరేకత ఉంటే అన్ని సీట్లు వస్తాయండి.
ఎస్
ఎంత అభిమానం చంద్రబాబు నాయుడు గారి మీద ఉంటే ఇన్ని సీట్లు వస్తాయి.
ఎస్
జగన్ మీద అభిమానం ఉంటే ప్రతిపక్ష హోదానే తగ్గేది.
ఎస్.
జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉంటే ప్రతిపక్ష హోదా వాళ్ళ అభిమానులు ఏదైతే చెప్పుకుంటున్నారో అంతే అంతమంది అభిమానులు కూడా లేరా? అంత అభిమానం కూడా జగన్మోహన్ రెడ్డికి లేదా? కనపడతా ఉంది. ఆయనకు వచ్చిన సీట్లే ఆయన మీద ఉన్న అభిమానాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాయి. ఇంకా చనిపోయిన వ్యక్తులు ఎక్కడ ఉన్నారండి ఈరోజు? ఈరోజు రాష్ట్రంలో పాదయాత్ర ఎందుకు చేయబోతున్నారు ఆయన? వాళ్ళ కార్యకర్తల కోసమేనా? రాష్ట్రంలో సాధారణ ప్రజలు లేరా? ఇంకా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అంటే రాష్ట్రంలో వాళ్ళ కార్యకర్తలు మాత్రమే సామాన్యులు, ఇంకా ఎవరూ లేరు. వాళ్ళకి మాత్రమే పాదయాత్ర. సుధాకర్ కుటుంబానికి ఏం న్యాయం చేస్తారు వీళ్ళు? అదేవిధంగా ప్రభుత్వ సుబ్రహ్మణ్యం గారి కుటుంబానికి కానీ, ఆ యొక్క అమర్నాథ్ గౌడ్కి కానీ ఎవరైతే ప్రభుత్వ విధానాల పట్ల చనిపోయారు, ఎంతోమంది చనిపోయారండి ఈరోజు.
సుబ్రహ్మణ్యం గారి కుటుంబానికి అమర్నాథ్ గౌడ్ కానీ.
పెట్రోల్ పోసి ఎంతోమంది, గంజా బచ్చి ఎంతోమంది చంపడం జరిగింది.
అవును. ఎస్
వీళ్ళందరి కుటుంబాలకు ఏం సమాధానం చెప్తారు?
ఎస్
అధికారంలో ఉన్నప్పుడు ఒకసారి కూడా ఒక్క ప్రెస్ మీట్ పెట్టడం కానీ వాళ్ళకి సంబంధించి పరామర్శ కూడా లేదండి కనీసం. మరి ఇప్పుడు ఈరోజు ఏం చెబుతారు?
ఎస్ ఎస్.
ఈరోజు ప్రతిపక్షం అంటే మరి ఏదైనా చేయాలి కదా.
అవును.
ఈ రోజు కూడా ఏం సమాధానం చెప్పే ప్రజలు లేదు. ఈరోజు జనాలు నిజంగా ఎదురు చూస్తున్నారు.
ఎస్.
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే మాట్లాడతాడంటే కళ్ళు మూసుకుంటే అయిపోతుంది అంటున్నారు. కళ్ళు మూసుకుంటే అయిపోవడం ఏంటి? మీరు ఉన్నది రాజకీయాల్లో కదా, పోరాటాలు చేయాలి కదా. ఈ యొక్క అధికార పక్షం పట్ల మీరు ఏదైతే ఉన్నారో ప్రజల పట్ల పోరాడాలి కదా. గడిచిన 5 సంవత్సరాల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా మీ ప్రభుత్వ వ్యతిరేకమైన విధానాలను ఎండగట్టారు. పూర్తిగా ప్రజలకు మేలు చేసే విధంగా ప్రజల పక్షాన్ని పోరాడారు.
అవును.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎందుకు అంటున్నారంటే ఆయనకు అర్థమైపోయింది. ఒకటిగా చంద్రబాబు నాయుడు గారు పాలన ఖచ్చితంగా చేస్తారు, మాలాగా చేరలేండి ఆయన, సో మేము కళ్ళు మూసుకుంటాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు లాగా చేస్తే కళ్ళు తెరుచుకొని ఉద్యమాలు చేయాలి చంద్రబాబు నాయుడు గారు లాగా. బట్ ఇక్కడ అలా కాదు కదా, చంద్రబాబు నాయుడు కరెక్ట్గా చేస్తారు కాబట్టి ప్రతిపక్షం అవసరం లేదు.
కానీ జగన్మోహన్ రెడ్డి మీద వైసీపీ సొంత కార్యకర్తలే తిరుగుబాటు మొదలుపెట్టారు. పంచ్ ప్రభాకర్ లాంటి వ్యక్తుల దగ్గర నుంచి మొదలుపెట్టి కరుడుగట్టిన వైసీపీ తీవ్రవాది పంచ్ ప్రభాకర్, ఈ డాక్టర్ చింతా గారు, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని తిరగబడి తిట్టడం మొదలుపెట్టారు.
అవును, డాక్టర్ చింతా గారు. అవును.
వాళ్ళని లాలించడం కోసమే ఇది ఒక డ్రామాలు, కొత్త డ్రామాలు ఆడుతున్నారు. కానీ ఈయన ప్రజల్లోకి వచ్చే పరిస్థితి అయితే లేదంటున్నాను ప్రజలు ఇప్పుడు.
ఇక్కడ ఇంకోటి, ఇక్కడ ఎవరు చిన్నపిల్లలు లేరండి. ఒకసారి తెలుసుకున్నారు కదా, ఒకసారి బుద్ధి వచ్చింది కదా, ఎవరు మళ్ళీ వింటారంటారు మాటలు?
ఎస్ ఎస్.
ఇక్కడ జోలపాట పాడితే ఎవరైనా వింటారంటారా? ఎక్కడ ఆ పరిస్థితి లేదు. ఇంకోటి, ఈ యొక్క ప్రతిపక్షం కూడా హోదా లేదు. ఈరోజు ఆయన ఏం చేద్దామని ఈరోజు ప్రతిపక్ష హోదా ఉన్నా ఏదైనా చెప్పడానికన్నా ఉంటుంది. జనాలు అంతగా తగిన బుద్ధి చెప్పాక ఎవరిని లాలిద్దామని ఈరోజు వాళ్ళ కార్యకర్తలు కూడా వాళ్ళ నాయకత్వం మీద పూర్తి వ్యతిరేకంగా ఉన్నారు.
అవును,
మేము చెబుతూ ఉన్నాం అధికార పక్షులు ఈ నిర్ణయాలు వద్దు, ఈ నిర్ణయాలు వద్దు, ల్యాండ్ టైటిలింగ్ వద్దు, సో అండ్ సో ఎన్నో అని చెప్పారు.
సజ్జల రామకృష్ణారెడ్డి అనక చెప్పిన మాటలు వినొద్దు అని.
భార్గవ్ రెడ్డి గారి మీద సోషల్ మీడియా ఈ విధంగా తప్పుడు ప్రచారాలు చేస్తుంది, మితిమీరిపోతూ ఉంది, మన నాయకులు ఈ విధంగా చేస్తున్నారు, ఎమ్మెల్యేల పనితీరు బాగలేదు.
ఎస్ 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 మహిళల్ని కించపరుస్తున్నారు సోషల్ మీడియాలో అని.
అప్పుడేమో కలిసే అవకాశం కూడా ఇవ్వలేదు, మా గోడు పట్టించుకున్న నాయకులు లేదు, ఏమనంటే అధికారం ఉంది అని మళ్ళీ చెలరేగిపోయారు. ఇప్పుడు ఈ రోజేమో మా మధ్యకు వస్తా అంటున్నారా? ఏం జనాల చెవులో పూలు పెడుతున్నారా ఎవరన్నా? వైసీపీ కార్యకర్తలు కానివ్వండి, తెలుగుదేశం కార్యకర్తలు కానివ్వండి, ఎవరైనప్పటికీ కూడా వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకునే పరిస్థితులు ఈరోజు జనాలు ఉన్నారంటారా?
ఇప్పుడు ఆయన కిందటి ఎలక్షన్స్కి ముందు, మొన్న ఎలక్షన్లకు ముందు చేసిన యాత్ర, బస్సు యాత్రలోనే ఆయన మీద చెప్పులు పట్టడం, రాళ్ళు ఇస్తున్నారని చెప్పి ఒక పేద యువకుడిని హింస పెట్టడం ఇవన్నీ చేశారు. ఆ టైంలోనే ఆయన మీద చెప్పులు పండి అంటే సీఎంగా ఉన్నప్పుడే, ఇప్పుడు ప్రజల్లోకి వస్తే ఆయన వలన ఎన్నో రకాలుగా నష్టపోయి ఎంతోమంది ప్రాణాలను కోల్పోయి ఎన్నో ఛిద్రమైపోయిన ఎన్నో కుటుంబాల వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని వదిలిపెడతారా రోడ్డు మీదకి వస్తే?
తీవ్ర ఆవేదనతో ఉన్నారండి, చాలా అసహనం చెందున్నారు.
ఎస్, మండిపోతున్నారు.
దాన్ని ఓటు అనే ఆయుధంలో బుద్ధి చెప్పారు వాళ్ళకి.
ఎస్.
ఇప్పుడు ఏంటంటే ఆయన ప్రజల్లోకి వస్తే ఏ విధంగా తిరగబడతారనేది ఆయన ఊహకే వదిలేస్తున్నాం.
సో లోకేష్ నానా ఇబ్బందులు పెట్టారు. ఆయన కుర్చీ లాక్కున్నారు, స్టూల్ లాక్కున్నారు, మైక్ లాక్కున్నారు, వ్యాన్ లాక్కున్నారు, పాదయాత్ర చేస్తుంటే, యువగళం చేస్తుంటే వన్ తీసుకొచ్చారు.
జీవో నెంబర్ 1 తీసుకొచ్చారండి, జీవో నెంబర్ 1 తీసుకొచ్చారు. ఒక వ్యక్తిని ఆపడానికి ఒక గవర్నమెంటే జీవో తీసుకొచ్చిందంటే ఎంత దిగజారు స్థాయికి ఉదాహరణ ఇది.
మరి ఇప్పుడు అటువంటి జీవోలు తన మీద ప్రయోగిస్తే జగన్మోహన్ రెడ్డి ఒక్క అడుగన్నా వేయగలరా రాష్ట్రంలో?
జీవో దాకా అవసరం లేదండి, ప్రజలు చాలు. ఆ తాడేపల్లి రోడ్డు ముందు ఎవరైతే ఆయన ఇప్పుడు ఇంటి ముందు నుంచి వెళ్తున్నారో ఆ ప్రజలు చాలు.
ప్రజలు చాలు.
ఎప్పటికా అవునండి, అవునవును అవునవును.
అంటే జీవో ఆయన తెచ్చిన జీవోనే, ఇప్పటికే అది రన్నింగ్లో ఉంది ఆ జీవో.
బట్
ఆ జీవో ఉండగా ఎలా పాదయాత్ర చేస్తాడు ఆయన?
ఒకటి అప్పటికి nara lokesh గారు కానివ్వండి, CM Chandrababu Naidu గారు కానివ్వండి, చాలా స్పష్టంగా చెప్పారు, కుట్రపూరితమైన కక్షపూరిత రాజకీయాలు ఉండవు, ఏ విధంగా అటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆ జీవో ఉన్నప్పటికి కూడా ఆ ముఖ్యమంత్రి వీళ్ళకేం తేడా ఉంటుందండి? ఆడి చాలా స్పష్టంగా చెప్పారు, జనాలు వ్యతిరేకత ఉన్నారండి, జనాలు చాలు.
ఎస్
ఈరోజు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క తాడేపల్లి ఇల్లు ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్డు ముందుకి వచ్చి అడుగు పెట్టమనండి, ఆ కారు బయటికి తీయమనండి ఒక్కసారి.
ఎస్
ఆ ప్రజలు చాలు వీళ్ళకి. జీవో నెంబర్లు, జీవో నెంబర్ 1 పోలీసులు వీళ్ళంతా తర్వాత సంగతి.
ఇంట్లో నుంచి బయటికే రానివ్వరంటారా ప్రజలు? ఓకే.
అక్కడికి ముందు ఎవరైతే పూలు అమ్ముకునే వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారస్తులు, సాధారణ ప్రజలు అటు వెళ్తున్నారు రోడ్ల వాళ్ళు, ఆయన వచ్చేటప్పుడు ఎదురు పడమనండి జగన్మోహన్ రెడ్డి గారికి ఒకసారి.
ఆయన ఇంట్లో నుంచే బయటికి రానివ్వరంటారా ప్రజలు?
100కి 100% ప్రజలు చెబుతున్నారండి. ఈరోజు ఎన్నికలే దానికి ప్రత్యక్ష సాక్ష్యం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కోట్ల మంది ఏకకంఠంగా కూటమికి మద్దతు పలికారంటే దాని ఉద్దేశం ఏంటి?
ఎస్
జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్రంగా వ్యతిరేకించారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టారని కదా.
ఎస్
అభివృద్ధి కాకుండా అరాచకం చేసినందుకు ఇవన్నీ కూడా సాధారణ వ్యక్తులు కూడా ఇబ్బంది పెట్టారంటే వాళ్ళే ఊరుకుంటారా?
ఎస్
ఓటు వేసి సరిపోయింది అనుకుంటారా? తగిన విధంగా స్థానిక నాయకులు కానివ్వండి, ఈ యొక్క ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, వాళ్ళ రీతిలో తగిన బుద్ధి చెబుతారు వాళ్ళు.
రారా పాదయాత్ర చేయటానికి బయటికి రారా చూద్దాం, నీ అంత చూస్తాం అంటున్నారు ప్రజలు. చూద్దామండి ఏం జరగబోతుందో ముందు రోజుల్లో. సో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి.
ఖచ్చితంగా.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.